ఇంకంతకుమించి ఏముంది చెప్పు? ఇది కదా పద్ధతి, మన హృదయంలో ఉండాల్సిన అమరిక ఇది కదా. కానీ ఇప్పటిదాకా మనం తప్పు ట్రాక్లోనే ఉన్నాం. మనం మనం కలిగి ఉన్న వాటిని గొప్పగా ఎంచుకున్నాం, కానీ అన్నిటికంటే టాపులో ఆయన, ఆయన కృప ఉందన్న సంగతి మనం విస్మరించాం. ఎంత శాశ్వత కృప చూపాడో చూడు. పర్వతాలు తొలగినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదన్నాడు. అంత పర్మనెంట్గా పెట్టేశాడు కృపని మన వెంట. ఎంత చెప్పాలి కృపను గురించి?
కృపను గురించి.
ఇది ఇది కీలకమైన పాయింటా కాదా? అదే మనం మనం కలిగి ఉన్న వాటిని బట్టి గొప్పగా చేస్తే మనం అహంకారులం, మనం అయోగ్యులం, అపాత్రులం అని గుర్తించి మన అయోగ్యతను మనం ఎరిగి మాట్లాడినట్టయితే మనం దేవుని ఎదుట దీనులం. అప్పుడు ఇంకా ఎక్కువ కృప దొరికిద్ది మనకి.